మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనము. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన మీద ఎల్లప్పుడూ దేవుడు తన యొక్క కృపను చూపిస్తా ఉన్నాడు, వాత్సల్యతను చూపిస్తా ఉన్నాడు. అనుదినము దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, భద్రపరుస్తా ఉన్నాడు. మనకు శక్తిని బలమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి ప్రతికూలతల పోరాటాలన్నీ కూడా దేవుడు మనం తొలగిస్తాడు. సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని దర్శిస్తాడు. మనకు ఘనతను అనుగ్రహిస్తాడు. అధికారమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. వ్యక్తిగతంగా ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవుడు ఇస్తున్న మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా మనం ఉండాలి. దేవుని ఆరాధించే వారిగా, దేవుని నామాన్ని ఘనపరిచే రీతిగా మనము ఉండాలి. అప్పుడే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. దేవుడు మనకు జ్ఞానమును అనుగ్రహిస్తాడు, దీర్ఘాయుష్ను అనుగ్రహిస్తాడు, సర్వ సంపదలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకున్న ప్రతి బలహీనతలన్నీ కూడా తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. గొప్పతనమును దేవుడు మనకు కలుగజేస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారుగా ఉండాలి. మనకు మేలు చేస్తాడు, సహాయము చేస్తాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఎల్లప్పుడూ తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తుతాడు. మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించు తండ్రి. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభానికి స్తోత్రాలు. ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు తండ్రి. అయ్యా, అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి. దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన.
అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నిత్యమైన కృపతో ప్రభా వాత్సల్యము చూపించేవాడు దానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా నాయన. మాపై ప్రభా దయ చూపిస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు. కనికరము కలిగిన దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు స్తోత్రములు. ఎంతగానో ప్రభా నాయన ఆదరిస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మా ఘనతనిచ్చేవాడు తండ్రి, సర్వ సంపదలు అనుగ్రహించేవాడు, దీర్ఘాయుష్ను అనుగ్రహించేవాడు తండ్రి, గొప్పతనమును కలగజేయవాడు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ప్రభున్నతంగా నిలబెట్టువాడు దానికి స్తోత్రాలు నాయన తండ్రి. ఏసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. మాకు జ్ఞానం అనుగ్రహించేవాడు దానికి స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు స్తోత్రాలు. మాకు బలమును శక్తిని అనుగ్రహించేవాడు తండ్రి. అయా ప్రతికూలతలు పోరాటాలు తొలగించి ప్రభా మాకు సంతోషాన్ని సమాధానాన్ని నెమ్మదిని అనుగ్రహించేవాడు తండ్రి స్తోత్రాలు. మా జీవితాల్లో గొప్ప కార్యములు నాయన జరిగించేవాడో తండ్రికి స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయడం దేవుడు ఆ రీతిగా మనపై కృప చూపిస్తే దేవుడుగా ఉంటున్నాడు. ఏదో పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక, ఆమేన్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక, ఆమేన్.